ఈ రోజు మన అందరం కూడా నెలవారీగా ఒకసారి సమీక్ష చేసుకోవాలి అదే సమయంలో యూనిఫామ్ గా అందరం కూడా ఒక మెసేజ్ లాస్ట్ మైల్లో ఉండే ప్రతి ఒక్కరికి చేరవేయాలి అందరం సమిష్టిగా కలెక్టివ్ గా పనిచేయాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం ఒకప్పుడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా పెట్టేవాళ్ళు కాదు అలాంటిది మూడు నెలలకు ఒకసారి విధిగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నాం ఎవ్రీ మంత్ రెండు సార్లు కేబినెట్ మీటింగ్లు పెట్టుకుంటున్నాం ఎస్ఐపిసి ఎస్ఐపిబీ పెట్టుకొని పెండింగ్ ప్రపోజల్స్ అన్ని క్లియర్ చేస్తున్నాం అదే సమయంలో ఇక్కడ మనం క్లియర్ చేసిన తర్వాత పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ రావాలంటే జిల్లా లెవెల్లో కూడా ఇదే స్పిరిట్లో కలెక్టర్స్ పనిచేయాలి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు పనిచేయాల్సిన అవసరం ఉంది ఈరోజు నేను మొన్న దావోస్ నుంచి వచ్చా లాస్ట్ మంత్ దావోస్కి దావోస్ దావోస్లో ఈసారి ప్రధానంగా చర్చించిన విషయం టెక్నాలజీ ఏఐ ట్రిలియన్ డాలర్స్ ఆఫ్ ఎకానమీ ఏ విధంగా రాబోతుందో ప్రిడిక్షన్ డిస్కషన్ దాన్నే సెంట్రిక్గా జరిగింది రెండో సబ్జెక్ట్ చూస్తే దావోస్ మొత్తం ఎనర్జీ ట్రాన్సిషన్ ప్రపంచం మొత్తం ఈరోజు ఎనర్జీ మీద గ్రీన్ ఎనర్జీ గ్రీన్ హైడ్రోజన్ ఇవి మాట్లాడుతూనే కొన్ని దేశాల యొక్క యాటిట్యూడ్ ఏ ఏ దేశం ఏ విధంగా ఆలోచిస్తున్నారు కూడా చర్చనీయాంశంగా మారింది అంటే గ్లోబల్ కమ్యూనిటీ అంతా కూడా లీడర్స్ అందరూ కూడా ఏది రైట్ ఏది రాంగ్ అని చర్చ చేసే పరిస్థితికి వచ్చారు ఈ రెండు విషయాలు మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది మనం చేసిన నైన్టీన్ మంత్స్ నుంచి ఈ రెండు కూడా సెంట్రల్ పాయింట్ గా పెట్టుకొని ఈరోజు ఆర్టీజీఎస్ కావచ్చు లేకపోతే టెక్నాలజీ పెనిట్రేషన్ కావచ్చు అదే మరి మొత్తం గవర్నమెంట్ డేటా అంతా కూడా సింగిల్ పోర్టల్ తీసుకురావడం కావచ్చు ఇంకొక పక్కన ఏ అప్లికేషన్ కూడా వాడే పరిస్థితికి మనం వచ్చాం ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ కు క్వాంటమ్ కంప్యూటర్ కూడా నిర్ణయ ఫౌండేషన్ వేసిన సెంట్రల్ మినిస్టర్ వచ్చారు ఏ ఆరు ఏడు దేశాల్లో మంది ఒక దేశం మన దేశంలో అమరావతి సెంట్రిక్ గా ఈ రోజు క్వాంటమ్ కంప్యూటర్ కూడా వేయ వచ్చా అంటే టెక్నాలజీలో ఎక్కడా వెనుకబడి లేము రెండు సంవత్సరాల్లో క్వాంటం కంప్యూటర్స్ ఇక్కడి నుంచే మ్యానుఫ్యాక్చర్ చేసే పరిస్థితికి వస్తున్నారు మనమే ప్రపంచానికి క్వాంటమ్ కంప్యూటర్స్ కూడా ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం ఏఐ క్వాంటం కంప్యూటర్స్ డేటా సెంటర్స్ ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో సాంకేతికంగా మార్పులు వస్తాయి ఓవరాల్ ఇంపాక్ట్ డీప్ టెక్నాలజీ అనేది ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు పెంచడానికి గాని డే టు డే లైఫ్ ఆడుకోవడానికి పనికొచ్చే వచ్చే పరిస్థితి వస్తుంది ఈ విషయం మనం పదే పదే మాట్లాడుకుంటున్నాం అందుకే ఈరోజు మీరు చూస్తే ప్లానింగ్ డిపార్ట్మెంట్ అయితే ప్రతి నెల ఎనిమిదో తారీఖున కేపిఐస్ అన్ని తయారు చేసి ఆ కేపిఐస్ బేస్ చేసుకుని వాటి జిఎస్టిపి రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు వన్స్ ఇన్ ఇయర్ కొంచెం లేట్ గాను ముందుగానే ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాత్రం జీడిపి కంపల్సరీగా క్వార్టర్లీ ఫిక్స్డ్ డేనా వాళ్ళు అనౌన్స్ చేసే పరిస్థితికి వచ్చారు అది ఇప్పుడే కాదు ఎప్పుడు కంటిన్యూ అవుతా ఉంది అదే సమయంలో మనం క్వార్టర్లీ అనౌన్స్ చేస్తున్నాం ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాం మంత్లీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేస్తాను ఎనిమిదో తారీఖున కేపిఐ బేస్ చేసుకొని ఈ మంత్లో ఎంత జీఎస్టీపీ కాంట్రిబ్యూషన్ వచ్చింది మనం అనుకున్న ప్రకారం వెళ్తున్నావా లేదని చూసిన తర్వాత ఏటా ద డిపార్ట్మెంట్స్ కలెక్టర్స్ అందరితో మీటింగ్ పెట్టుకున్న పరిస్థితికి వచ్చాం ఇప్పుడే మనం కొంతమంది నేను ఒక్కరిని పనిచేయడమో లేకపోతే కొంతమంది మంత్రులు పనిచేయడమో కొంతమంది సెక్రటరీలు పనిచేయడం కాదు లాస్ట్ మైల్లో ఉండే ప్రతి ఒక్కరిని గాని ఎఫిషియన్సీ వైపు మళ్లించగలిగితే మనకు మంచి ఫలితాలు వస్తాయి ఈ విషయాన్ని రీఎన్ఫోర్స్ చేయడానికే ఈరోజు మనం ఈ కాన్ఫరెన్స్ పెట్టుకో ముందుకు పోతున్నాం